ఇప్పుడే కంట్రీ డెలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ డెలైట్ యాప్ నౌ అందుకే ఒక సామాజిక బాధ్యతగా ముఖ్యమంత్రి అయిన ఎంబడే వైస్ ఛాన్సలర్ ను నియమించిన వాళ్ళనే ఇంటర్నల్ ఒక సబ్ కమిటీ వైస్ ఛాన్సలర్ తో నేసి మీ విద్యా ప్రమాణాలు పెంచుకోవాలంటే నేను చేయగలిగింది ఏందో మీరు చెప్పండి నియామకాలతో పాటు ప్రొఫెసర్ల వయసు పెంచడంతో పాటు నిధుల కేటాయింపు వరకు మీకు ఏం కావాలన్నా మీకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నా మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోండి అనే ఆదేశాలు ఇచ్చిన ఇవాళ తెలంగాణ సమాజంలో సామాజిక న్యాయంతో వైస్ ఛాన్సలర్లు నియమించడం చిన్న వివాదం లేకుండా ఒక ఆరోపణ లేకుండా మొట్టమొదటిసారి తెలంగాణలో మనం వైస్ ఛాన్సలర్లు నియమించుకోగలిగింది ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఒక బలహీన వర్గాలకు సంబంధించిన బుర్రా వెంకటేశంని ఒక రెసిడెన్షియల్ స్కూల్లో గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్న విద్యార్థి రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తున్నాను వీళ్ళందరికీ ఒక చైతన్యం ఉంది సామాజిక బాధ్యత ఉంది కష్టాలు చూసి వచ్చారు పేదరికం వాళ్ళ జీవితంలో ఒక భాగం కొంతమందికి పేదరికం ఎక్స్కర్షన్ పేదరికం ఎట్లుంటుందో అంటే పట్టణం నుంచి పెద్ద బెంజు కార్ వేసుకొని పోయి చూసి పేదరికం ఓహో ఇట్లుంటుందా అని చూసి వచ్చే ఎక్స్కర్షన్ కొంతమంది పెద్దోళ్లకు కానీ ఆ పేదరికంలోనే పుట్టి ఆ పేదరికాన్ని అనుభవించి ఆ పేదరికంలో నుంచే అభివృద్ధి పదం వైపు ఈ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని నడుపుతుండ్రు పేదరికం అంటే మాకు కొత్త కాదు పేదరికం మాకు చుట్టం కాదు పేదరికం మా జీవన విధానంలో ఒక భాగం మేము ఆ పేదరికాన్ని చూసి చూసొచ్చడం ఆ పేదరికాన్ని పారద్రోలడం మాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు ఎవరి మీద మనం ఆధారపడాల్సిన పని లేదు అన్ని తెలివి తెలివితేటలు అధికారం నిర్ణయ నిర్ణయించే శక్తి మన దగ్గర ఉంది మరి మీరు ఎందుకు దీన్ని ఉపయోగించుకోరని నేను అడుగుతున్నాను ఇవాళ నేను ఉస్మానియా యూనివర్సిటీ ఇక్కడికి రాని విద్యార్థిని విద్యార్థులకు నేను సూచన చేయదలుచుకున్నా మీకు వ్యతిరేకంగా నిర్ణయాలు చేసేటోళ్ళు మీకు నష్టం కలిగించేటోళ్ళు మిమ్మల్ని కష్టపెట్టిన మీరు వ్యతిరేకించండి నిరసన తెలపండి మీకోసం పనిచేయాలన్న ఆలోచనతో మీ ఆలోచనలు తెలుసుకుందామని మీ సమస్యల్ని చూద్దామని మీ సమస్యల్ని పరిష్కరించాలని వస్తున్న వాళ్ళని మీరు వ్యతిరేకించడం ద్వారా ఈ అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళం అవుతామా లేకపోతే అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతామా మీరు ఒకసారి ఆలోచన చేయండి అందుకే ఈరోజు చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి పేరు పెట్టడమే కాదు ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేసి ప్రతి తెలంగాణ ఆడబిడ్డ చదువుకోవాలి రాణించాలి అని చెప్పి చాకలి వీరనారి చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు ఇచ్చి ఈరోజు ఒక అద్భుతమైన పోటీ పడగలిగే యూనివర్సిటీగా తీర్చిదిద్దుతున్నాం మరొక మహిళా యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తే మా ప్రొఫెసర్ గారు మా వైస్ ఛాన్సలర్ గారు ఐదు కోట్లు పది కోట్లు అడుగుతున్నారా అడగడానికి కూడా మా వాళ్ళకు పేదరికం ఉన్నది ఎంత పేదరికం అంటే అడగడానికి కూడా వంద అడిగితే ఏమనుకుంటారో వందనా అని అనుకునే పరిస్థితిలో మా వైస్ ఛాన్సలరు మా అడ్లూరు లక్ష్మణు అంటే వాళ్ళ పేదరికం వాళ్ళని పెద్ద నెంబర్ ఆలోచన చేయడానికి కూడా అడ్డుపడుతున్నది అందుకే నేను యోగితా రాయణ గారికి ఆదేశాలు ఇస్తున్న ఒక కమిటీ అండ్ ఇంజనీర్స్ కమిటీ టోటల్గా ఎడ్యుకేషన్ నుంచి యూనివర్సిటీ నుంచి ఒక టీంని రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖ నుంచి సాంకేతిక పరమైన ఇంజనీర్లతో పాటు ఎడ్యుకేషన్ సైడ్ నుంచి ఉండే వాళ్ళందరినీ ఒక కమిటీ చిన్న కమిటీని కూర్చి ఉస్మానియా యూనివర్సిటీ నూటికి నూరు శాతం ప్రపంచంతో పోటీ పడగలిగే ఒక స్టాన్ఫర్డ్ ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ స్థాయిలో మనకేం తక్కువ మూడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది ఎవడో లక్ష కోట్లు కట్టింది కూలింది పోయింది లక్ష కోట్లు గంగలో పోయింది గోదావరిలో పోయింది మీకోసం ఒక వెయ్యి కోట్లు ఖర్చు పెట్టడానికి మాకేమన్నా దరిద్రం ఉందా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఈ సంవత్సరం విద్యాశాఖ కోసము నలభై వేల కోట్లు ఖర్చు పెట్టిన నలభై వేల కోట్లు ఈ సంవత్సరం యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ వంద నియోజకవర్గాల వంద యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఒక్కొక్క స్కూల్ కి ఇరవై ఐదు ఎకరాల స్థలం రెండు వందల కోట్లు ఇరవై వేల కోట్ల రూపాయలు ఈ రోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కి నేను సంతకం పెట్టించిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి ఐదు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి ఈరోజు వందల కోట్లు పెడుతున్నాం యంగ్ ఇండియా పులిస్ స్కూల్స్కి ఈరోజు మనం వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం నేను అడుగుతున్న మిత్రులారా ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఏమి ఇచ్చినా తక్కువే ఎంత ఇచ్చినా తక్కువే ఇది చరిత్ర కాలగర్భంలో కలవద్దు ఇది చరిత్రకి ఎప్పుడు నిటారుగా నిలబడ్డ సజీవ సాక్షిగా ఉండాలి ఉస్మానియా యూనివర్సిటీ ఏం కావాలనో అడగండి అడగకపోతే మీ పేదరికమే అడగకపోతే మీదే పేదరికం అది నా తప్పు కాదు అది మీ తప్పు మీ పేదరికం తప్పు మీ ఆలోచనల్ని సవరించుకొని అంచనాలను వేసుకొని ఏమేం కావాలనో చెప్పండి అన్నిటినీ ఇచ్చే బాధ్యత నాది దీన్ని ఒక అద్భుతమైన యూనివర్సిటీగా ఈ యూనివర్సిటీ లేకపోతే తెలంగాణకు చరిత్రనే లేదు తెలంగాణ చరిత్రను నిక్షిప్తం చేసే యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ పదానికే ప్రత్యామ్నాయం ఉస్మానియా యూనివర్సిటీ అలాంటి తెలంగాణకు ప్రత్యామ్నాయమైన ఉస్మానియా యూనివర్సిటీ సిద్ధాంతాలకు వేదికైన ఉస్మానియా యూనివర్సిటీ ఓ గద్దరన్నను ఓ జార్జి ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఓ జయపాల్ రెడ్డిని ఓ పివి ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు భాగాన నిలబడి తెలంగాణ సాధించిన ఉస్మానియా యూనివర్సిటీని ఇలా గాలికి వదిలేయడం బాధ్యతను ఒకసారి ఆలోచన చేయండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ ఎయిట్ డబల్ జీరో ఫైవ్ డబల్ నైన్ సిక్స్ నైన్ సిక్స్ నైన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడుదాం